ఢిల్లీలో జరిగిన G20 దేశాల సమావేశాలలో వేదిక పైన భారత్ అని, రాష్ట్రపతి ఇచ్చే విందుకు పంపిన ఆహ్వానం పైన ప్రెసిడెంట్ ఆఫ్ భారత్ అని రాసిన విషయం తెలిసిందే. దానిపై దేశమంతటా చర్చ జరిగింది. మరి మన దేశం అసలు పేరేంటి? ఇండియానా లేక భారతదేశమా అనే సందేహం చాలామందికి కలిగింది. వేల సంవత్సరాలుగా హిమాలయ పర్వతాల నుండి హిందూ మహాసముద్రం వరకు వ్యాపించి ఉన్న ఈ దేశానికి భారతదేశము అని పిలిచేవారు. దానిని మరిపించేందుకు బ్రిటిష్ వాళ్ళు ఇండియా అనే పదం సృష్టించారు. దానిని స్థిరపరిచారు కూడా. దేశంలో భారత్ కంటే ఇండియా పేరు ఆ కాలంలో ప్రసిద్ధి పొందింది. ఈ దేశ ప్రజలకు హిందువులుగా గుర్తింపు ఉంది. ఇక్కడి ధర్మానికి, సంస్కృతికి, సమాజానికి హిందూ పేరుతోనే గుర్తింపు ఉంది. స్వాతంత్ర పోరాట సమయంలో ఇక్కడ సమాజాన్ని హిందూ సమాజంగా గుర్తిస్తూ ఉండేవారు. బ్రిటిష్ వాళ్ళు ప్రయత్నపూర్వకంగా ఇస్లాం, క్రైస్తవం, బౌద్ధంలలాగా హిందూ అనేది కూడా ఒక మతం అని స్థిరపరిచారు. ఇది ఈ దేశంలో చాలా ప్రచారం పొంది హిందూ మతం అనటం సర్వసామాన్యమైపోయింది. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికి ఏం పేరు పెట్టాలి అని చర్చించారు అంటేనే వేల సంవత్సరాలుగా ఈ దేశానికి ఏ పేరు లేకుండా ఉందా అన్న విషయం అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాతనే ఈ దేశం ఒక దేశంగా నిర్మాణమవుతూ వచ్చింది అనేటువంటి పిచ్చి ఆలోచనలు కలిగినటువంటి వాళ్ళు ఈ దేశంలో చాలామంది ఉన్నారు. దాని కారణంగా చర్చ జరిగింది. ఈ దేశానికి ఇండియా అనే పేరు పెట్టాలనుకున్నారు. దానిపైన ఆందోళన, నిరసనలు వ్యక్తమైన తర్వాత మన అదృష్టం బాగుండి ఇండియా that is Bharat అని రాశారు. ఈ దేశానికి ఇండియా అనే పేరు కూడా ప్రాచీనమైనదే అని చెప్పేందుకు గ్రీకుల దండయాత్రలు, వాళ్ళు చెప్పిన విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. గ్రీకులు పశ్చిమ దేశాల వాళ్ళు ఇండస్ అని చెప్పేందుకు సింధు పదాన్ని హిందూగా పలికారని, అదే ఇండస్గా మారిందని చెప్పారు. కానీ భారతీయ సంస్కృతికి మూలం వేద సంస్కృతి. దానికి మూలం సరస్వతీ నది, దాని తదుపరే సింధు నది. ఋగ్వేద సంస్కృతిలో సరస్వతీ నదికి అత్యంత ప్రాధాన్యత ఉండేది. ఋగ్వేదంలో నదీ సూక్తంలో ఈ నది గురించి ప్రస్తావించబడింది. సంస్కృతికి చెందిన అనేక విషయాలు సరస్వతీ నదితో ముడిపడి ఉన్నాయి. అందుకే ఈ దేశాన్ని మన దేశంలో ఏమని పిలుస్తారు అంటే భారతదేశము అని పిలుస్తారు. ఈ పిలిచేందుకు వేదాలు ప్రమాణం. సరస్వతీ నది మహాభారత కాలం నాటికే క్రమంగా అంతరించిపోవడం ప్రారంభమైంది. మహాభారత గ్రంథాలలో ఈ విషయాలు మనకు కనపడతాయి. కాబట్టి ఈ దేశానికి వేల సంవత్సరాల పూర్వమే భారతదేశము అనే పేరు ఉంది. ఇండియా అనే పేరు భారత సరిహద్దులపై దాడి చేసిన గ్రీకులు మొదలైన వారు చూసిన సింధూ నది ఆధారంగా ఈ దేశానికి పెట్టిన పేరు. ఆంగ్లేయులు దానిని ఉపయోగించుకుని భారతదేశంలో ప్రాచీనమైనది సింధు నాగరికత అని ఘంటాపదంగా చెప్పేందుకు ప్రయత్నించారు. కానీ దానికి పూర్వం వేల సంవత్సరాలుగా సరస్వతీ నది తీరంలో వికసించిన సంస్కృతికి కొనసాగింపే సింధు నాగరికత అన్న విషయాన్ని మనకు చెప్పలేదు. ప్రకృతి వైపరీత్యాల కారణంగా ధ్వంసమైన సింధు నాగరికత భారతీయ నాగరికత అని ప్రచారం చేస్తూ ఈ దేశానికి సింధు నది ఆధారంగానే పేరు పెట్టబడింది అని నమ్మించేందుకు ప్రచారం జరిగింది. కానీ వాళ్ళు విస్మరించిన సరస్వతీ నది వేద సంస్కృతికి మూలం. అట్లాగే వేదాలలో ఈ దేశం పేరు భారతదేశము అని చెప్పబడింది. సింధు నాగరికతని సింధు నది పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి ప్రదేశాలను దృష్టిలో ఉంచుకుని మాత్రమే పెట్టబడిన పేరు ఇండియా. కాబట్టి ఈ స్పష్టత మనకు చాలా అవసరంగా ఉంది. ఈ రకంగా బ్రిటిష్ వాళ్ళు సృష్టించిన కథనాలు, స్వాతంత్రం వచ్చిన అవే ఆలోచనలు, అవే భావావేశాలు ఈ దేశంలో కొనసాగుతూనే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో భారత్ హిందూ పదాలు సమాన అర్థాలు అన్న విషయం ఈ దేశ ప్రజలు ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు. ఇకనైనా మన దేశాన్ని భారతదేశము అని పిలిచే ప్రయత్నం చేద్దాం.